జనసేన నాయకులు సలాది శ్రీనివాస్ బాబుకి జనసేన పార్టీలో ఉన్నతమైన స్థానం కల్పిస్తామని జనసేన నాయకులు తూము చక్రధర్ రావు హామీ ఇచ్చారు. స్థానిక వలసపాకల జంక్షన్ వద్ద మాజీ ఉప సర్పంచ్, హైకోర్టు న్యాయవాది, సినీ నటులు, జిల్లా రాధారంగా మిత్రమండలి అధ్యక్షులు, భారతీయ కాపుసేన ఉమ్మడి జిల్లాల అధ్యక్షులు సలాది శ్రీనివాస్ బాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. మాజీ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు జర్నలిస్ట్ బిందాన సురేష్ సభ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పంతం నానాజీ బావగారు తూము చక్రధర్రావు, భారతీయ కాపుసేన జాతీయ అధ్యక్షులు కన్నా, ప్రముఖ న్యాయవాది, సామాజికవేత్త P R Krishna Reddy, Coromandel contract workers union president Patala Srinivas, B J P senior నాయకులు జ్యోతుల రాజేష్, జనసేన నాయకులు నూకల నారాయణరావు పాల్గొని సలాదికి దుశ్శాలువాలు కప్పి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చిత్రపటాన్ని బహుకరించి కేక్ కట్ చేసి మిఠాయిలు తినిపించారు.
ఇంత ప్రఖ్యాతగాంచి, అంతేకాకుండా ఒక మంచి
కోరమండల్ వర్కర్స్ యూనియన్ తరఫున ఇచ్చేసినటువంటి అన్నయ్య పాతాల శ్రీనివాస్ గారికి, మరి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి శేషు గారికి, మరి కృష్ణారెడ్డి గారికి కూడా ఆత్మీయ స్వాగతం పలుకుతున్నాం. మన ప్రియతమ నాయకులు
అది గర్జించే సింహం. మరి కనిపించిన మూడే సింహమేనా అంటారు కదా, దాన్ని కనబడుతున్న ఒక సింహం, కనిపించిన మొదటి సింహమే మా సలాది శ్రీనివాస్ బాబు. Thank you sir, thank you much. ఈరోజు మిత్రుల తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. Thank you, thank you much.
Happy birthday to you, happy birthday, happy birthday Salad అన్నయ్య.
జై సలాది, జై జై సలాది.
జై జై సలాద్.